కీర్తనల గ్రంథము 115వ అధ్యాయము 9, 10, 11 వచనాల గురించి ఈరోజు మా గృహ కూడికలో వాక్యము. దీన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు. హలో అండి, ప్రైజ్ the lord. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మా ఇంట్లో రెండవ గృహ కూడిక జరుగుతుంది. కొద్ది మందిగానే వచ్చారు మా కుటుంబం వరకు. దీన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. అయితే మా అత్తమ్మ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు వచ్చారండి. ఇక్కడైతే మా అమ్మ భోజనాలు, గృహ కూడిక అంటే సేవకులకి మనము భోజనం పెట్టాలి. ఎందుకంటే వాళ్ళు మన కోసము కన్నీరు కార్చి ఉపవాసాల నుండి ప్రార్థన చేస్తారు మన కుటుంబాల కోసం. కాబట్టి వారికి ఒక్కసారైనా, సంవత్సరంలో ఒక్కసారైనా భోజనాలు పెట్టాలి అని ఒక ఆనవాయితీ. దీన్ని బట్టి దేవునికి మహిమ. అయితే ఈరోజు మా అమ్మగారు భోజనాలు, వంటలు వండుతున్నారండి. ఇంకా బగారా రైస్ వేశారు, అయిపోయింది. చారు, ఇప్పుడైతే చారుకి పోపు పెడుతున్నారనమాట. చింతపులుసు మా అమ్మ చాలా డిఫరెంట్గా చేస్తుందండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నేనైతే చారు పిసికి అక్కడ పెట్టాను. ఇంకా పప్పు ఉడకబెట్టి పెట్టాను అనమాట. ఇంకా చారు అయిపోయింది. తర్వాత పప్పుకి తాలింపు పెడుతుంది. దోసకాయ పప్పు చేశారు. ఇదైతే చూడండి, తాలింపు తర్వాత పప్పు చాలా బాగుండింది కదా. బగారా రైస్లోకి చికెన్ కావాలి కదా. ఇంకా పప్పు తర్వాత ఇంకా నెక్స్ట్ నేనైతే ఆ పప్పు అయ్యేలోపు చికెన్ కడిగేసాను. ఒక 2 కేజెస్ చికెన్ అండి. ఆ 2 కేజెస్ చికెన్ అయితే నేను కడిగేసి మా అమ్మగారికి ఇచ్చేసాను. ఆవిడ ఇంకా వంట చేస్తారు. ఇంకా కబుర్లు చెప్పుకుంటూ, మాట్లాడుకుంటూ, వంటలు చేసుకుంటూ రెడీ అయ్యే చేసామండి. ఎందుకంటే వంటల మధ్యలో ఉన్నా సరే పాస్టర్ గారు వాళ్ళు సేవకులు వచ్చినప్పుడు ఇంకా కొద్దిమందిగా కూర్చోవచ్చు, కొద్దిమందిగా వంటలు చేసుకోవచ్చు అనేసి అలాగనమాట. అయితే మా అమ్మ చికెన్ చేస్తున్నారు. ఇంకా నేను చాలా కాలం నుండి అనుకున్నాను, మా అమ్మ మా ఇంట్లో ఇంకా పెద్ద వంటలు చేయాలి, కనీసం ఒక 30-40 మెంబర్స్కి వండాలి అని. బట్ నేనైతే ఒక 20 మెంబర్స్ వరకు ఎస్టిమేషన్ వేసాను. కానీ అలా కుదరలేదు. మా ఇంటి వారం మాత్రమే అయినా పర్వాలేదు, దేవునికి మహిమ కలుగును గాక. అయితే చాలా బాగా వంటలు అయితే అవుతున్నాయండి. ఇంకా మా పిల్లలు స్కూల్, కాలేజ్ అనమాట, స్కూల్ కాదు కాలేజ్, కాలేజ్ నుండి వచ్చి వాళ్ళు కూడా రెడీ అయిపోయారు. ఈ వీడియో నాకు గుర్తుగా ఉండాలి, గృహ కూడికకి మా మమ్మీ భోజనాలు వండాలి అని నేను చాలా కాలం నుండి ఆశపడ్డాను. నా ఆశని దేవుడు తీర్చేశాడు. దీన్ని బట్టి దేవునికి స్తోత్రం. అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లో జరిగినప్పుడు మా మమ్మీ భోజనాలు ఒక 30-40 మెంబర్స్కి సంఘం అంతటికి కలిపి భోజనాలు వండుతూ ఉంటుంది. నేనైతే అప్పుడు అనుకున్నాను, మా ఇంట్లో కూడా అయినప్పుడు మా మమ్మీతో భోజనాలు చేయించాలని. మా మమ్మీ చాలా బాగా చేస్తారండి, పెద్ద వంటలు కూడా చేస్తారు, అలాగే చిన్న వంటలు కూడా చేస్తారు. ఇంకా మా అమ్మతో పాటు మా అత్తమ్మ కూడా చేస్తారు. ఇంకా లాస్ట్ టైం అయితే మా అత్తమ్మ మా చెల్లి చేశారు, ఇప్పుడైతే మా అమ్మ చేస్తున్నారనమాట. నేను కొంచెం హెల్ప్ చేస్తున్నాను. ఇదైతే నిజంగా దేవుని కృపనే. అయితే ఇంకా ఈ చికెన్ అవుతుంటేనే నెక్స్ట్ పెరుగు చారు అనమాట. ఇదిగో చూడండి, ఇక్కడ మా బుడ్డిగాడు, మా తమ్ముడు కొడుకు అనమాట. ఇంకా వాడు అల్లరి వేషాలు, అదేంటి బీట్రూట్ స్వీట్ అనమాట. వాడు తింటున్నాడు, నోరంతా రెడ్గా అయిపోయింది, అత్తా చూడు అని చూపిస్తున్నాడు. ఇంకా వాడితో ముచ్చట్లు పెట్టుకుంటూ మాట్లాడుకుంటూ వంటలు రెడీ అయిపోతున్నాయి. ఈరోజైతే చాలా వర్షం ఉండిందండి. ఆ వర్షము చాలా పెద్దగా పడింది కాబట్టి మా ఆత్మీయ తల్లిదండ్రులు రాలేకపోయారు. మా అన్న అంటే మా బ్రదర్, మా పాస్టర్ గారు, చిన్న పాస్టర్ గారు వచ్చారు. అయితే దానికోసంగా ఇవన్నీ ప్రిపరేషన్స్ అన్నమాట. ఇంకా పెట్టేది ఏదైనా శ్రేష్టమైనది పెట్టాలి అని ఆశపడతాము. దాన్ని బట్టి దేవునికి వందనాలు. మనుషులకే శ్రేష్టమైనది పెడితే దేవుడు మనకి అతి శ్రేష్టమైనది ఇస్తాడు అని ఒక నమ్మకం అన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి, మా అమ్మ పెరుగు, ఆనియన్స్, టమాటాలు, కొత్తిమీర, పుదీనా, క్యారెట్ అవన్నీ అలా పెరుగు చట్నీ చేస్తున్నారనమాట. ఇంకా పెరుగు చట్నీ కూడా రెడీ అయిపోతుంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది మనసంతా. ఇంకా ఇక్కడ చూడండి ఏమేమి భోజనాలు చేసామో. ఇంకా 4 kgs bagara rice, తర్వాత 2 kgs chicken అనమాట. చూడండి కలర్ఫుల్గా ఉంది కదా, రెడ్ కలర్లో. అండ్ నెక్స్ట్ చింతపులుసు, ఇది పెరుగుచారు, ఆ తర్వాత చింతపులుసు. మమ్మీ చింతపండు చారు పచ్చిమిరపకాయల కారంతో చేస్తారండి, మామూలుగా కారం వేయరు. ఇది పప్పు, దోసకాయ పప్పు. ఇంకా దాని తర్వాత ప్రేయర్ అన్నమాట.
కుమార్తెలను బట్టి, బహుమానాలను బట్టి, ఇరుపక్షాల కుటుంబ సభ్యులు, అత్తగారు, తల్లిగారు, మామగారు అందరినీ బట్టి నీకు వందనాలు. ఈ రాత్రి నీ అనాది సంకల్పంలో మమ్మల్ని ఈ విధంగా సమకూర్చిన విధానం.
దేవునికి స్తోత్రం. మనమందరము కలవాలి అంటే కూడా దేవుని కృప ఉండాలండి.
ఉత్తమ దేవుని దానములు, ఉత్తమ దేవుని దానములు.
పాటలు పాడుతున్నాం అన్నమాట.
వాగ్దానం చేసి ఈ రాత్రి మా మధ్యలో మీ ఆత్మను సంచరింపజేస్తున్నారు.
ఆ తర్వాత లాస్ట్ ప్రేయర్,
నీకే వందనాలు. నీ మహిమ ప్రత్యక్షతను మాకు అనుగ్రహిస్తుండగా నీ లేఖనములు, నీ వాక్యములు ధ్యానించిన ప్రభా, నీ వాక్యం సెలవిస్తుంది.
ముగింపు ప్రార్థన. ఇంకా తర్వాత పాస్టర్ గారు అన్న భోజనం చేశాక
ఈ రాత్రి నజరేయుడైన యేసు క్రీస్తు శక్తిగల నామములో అయా శ్యామలయ్యను మీరు దర్శించినందుకు, ముట్టినందుకు, స్వస్థపరిచినందుకు నీకు వందనాలు.
ఫోన్లో ప్రేయర్ చేస్తున్నారు మా పెదనాన్నకి.
నీ అద్భుత కార్యము జరిగించినందుకు వందనాలు తండ్రి. అయా మేము బలహీనులము, శక్తి కలిగిన వారము కాము.
ఆయనకి అనారోగ్యంగా ఉన్న కారణాన మేము ఆయన కోసంగా ప్రార్థన చేయించాం.
నీ నామములో మాత్రమే శక్తి ఉంది అయా. అదేవిధంగా నీ దాసురాల్ని కనికరించండి, నెమ్మది, సమాధానము, ఆరోగ్యము కలగచేయమని కోరుతున్నాం. ప్రతి చీకటి అంధకార శక్తులన్నింటినీ యేసు శక్తి గల నామమున ఆజ్ఞాపిస్తుండగా విడిచి వెళ్ళిపోను గాక. కుటుంబంలో నీ అద్భుతము జరిగినందుకు వందనాలు. నీ నామానికి మహిమ, ఘనత, ప్రభావం తెచ్చుకోమని కోరుతూ మాకు ఇచ్చిన ఆధిక్యతను బట్టి వందనాలు చెల్లిస్తూ చిన్న ప్రార్థన యేసు నామమున అడిగి పొందుకొని ఉన్నాం తండ్రి.
ఇంకా అయిపోయిందండి. ఇంకా పాస్టర్ గారు బయటికి వెళ్తున్నారు. మేము కూడా కింద వరకు వెళ్ళి ఆయనను కారు వరకు వెళ్ళి పెద్దవాళ్ళకి, అతిథులకి ఆతిథ్యం ఇచ్చిన తర్వాత వాళ్ళని సాగనంపడం మన ఆనవాయితీ కదా. అలాగే కింద వరకు వెళ్ళి జాగ్రత్తగా వెళ్ళి రండి అని చెప్పి చెప్తున్నాము. ఆ తర్వాత ఇంట్లో మా పిల్లల వరకు నేను వడ్డిస్తున్నానండి. ఇంకా చికెన్ కావాలంటే చికెను, చారు, అలా పెరుగు, పప్పు. ఇంకా తర్వాత వీడియో మా అమ్మతోని కొన్ని ఫొటోస్ తీసుకున్నాము, మా పిల్లలు తీసుకున్నారు. ఇది బుడ్డిగాడు. లైఫ్లో గుర్తుండిపోతాయి కొన్ని స్వీట్ మెమరీస్. అందుకోసంగా నేను కొన్ని ఫొటోస్ తీసుకుంటాను. ఈరోజు ఇలా ఉన్నాము, రేపు ఎలా ఉంటామో మనకు తెలియదు కదా. అందుకోసంగా పాస్టర్ గారితో కూడా ఒక చిన్న ఫోటో తీసుకున్నాము. దీన్ని బట్టి దేవునికి మహిమ కలుగుగాక. Thank you for watching.